నమస్తే, welcome to Suman T V Nalgonda. ఈరోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలంలోని జైత్యాతండం దగ్గరికి వచ్చినాం మనం. ఇక్కడ మనం చూస్తుండొచ్చు, చుట్టూ మొత్తం పంట పొలాలు ఉన్నాయి, పచ్చని ప్రకృతి ఉంది. కానీ ఈ చిన్నారి స్కూల్ పిల్లలందరూ కూడా ఆ సరదాకి ఇక్కడ నుంచి వస్తున్నారని మనం అందరం అనుకుంటాం. జనరల్ గా ఈ పొలం గట్ల మించి ఆ స్కూల్ పిల్లలు ఇప్పుడే స్కూల్ వదిలేసిన తర్వాత స్కూల్ కు వెళ్ళడం అలాగే, రావడం అలాగే. అయితే ఈ ఊరికి ఊరికి మధ్య ఒక చిన్న గొడవ వచ్చి ఆ గొడవకి కొంతమంది ముందున్న కాలనీ వాళ్ళు రోడ్డుకు అడ్డంగా గోడ కట్టడం తోటి ఇక్కడున్న పిల్లలు కాదు పెద్దలు కాదు ప్రతి ఒక్కరు కూడా ఈ పొలం గట్ల నుంచి అంటే రోడ్లో నుంచి వాళ్ళు రాణిస్తలేరు. సో అందుకోసమని ఈ పిల్లలందరూ కూడా పొలాల వెంట ఆ గట్ల పొంటి తమ బాక్సులు తీసుకొని స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్న పరిస్థితి. అంటే ఇక్కడ మిర్యాలగూడ నుంచి మేము ఇక్కడ నుంచి వెళ్తుంటే ఈ సన్నివేశం కనిపించింది. అరే ఎందుకు ఇట్లా వెళ్తున్నారు, ఇక్కడ రోడ్డు లేదా అని చెప్పి అడిగితే పిల్లలందరూ కూడా ఆ కారణాలు చెప్తున్నారు. అయితే నిజంగా అసలు ఏంటి సమస్య అని అడిగితే ఆ వీళ్ళు వెళ్ళాల్సిన ఆ రోడ్డు ఏదైతే ఉందో దాని మీద కొద్ది రోజుల వరకేమో కంప వేసి అడ్డుకున్నారట కొంతమంది. ఇప్పుడేమో ప్రస్తుతం గోడ కట్టిరట. రోడ్డు మీద గోడ కట్టడం ఏంటబ్బా దారుణం అని ఒకసారి పిల్లలతోటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబు, ఎందుకు ఇట్లా పొలాల పొంటి వస్తున్నారు మీరంతా?
అక్కడ రోడ్డు కట్టేసిర్రు
ఎవరు కట్టేసిరు బాబు?
వాళ్ళు.
ఏంది ఎన్ని రోజుల నుంచి ఇట్లా వస్తున్నారు మీరు?
రెండు నెలల నుంచి.
రెండు నెలలా? ఎందుకని
ఏం తెలియదు. ఫస్ట్ కంపేసిండ్రు, మళ్ళీ గోడ కట్టిండ్రు.
రోడ్డు కడ్డంగా మీరు ఇట్లా అంటే ఇక్కడ నుంచి వస్తుంటే పోతుంటే ఎవరికి చెప్పలేదా? వాళ్ళని గోడ తీయమని చెప్పలేదా మీరు ఎవరన్నా?
చెప్పిండ్రు, తీయమన్నాడు.
తీయమంటారు. గొడవ అవుతుందా ఏమైనా? గొడవ అవుతుందా?
గొడవ అయింది అప్పుడు. మళ్ళీ ఇక గొడవ పెట్టుకోలే, ఇక తీయనన్నారు వాళ్ళు.
అందుకని మీరు ఇట్లా పొలాల నుంచి వస్తున్నారా? ప్రతిరోజు ఇంతేనా? ఉదయం స్కూల్కి వెళ్ళడం
ప్రతిరోజు వెళ్ళడం రావడం.
ఇక్కడ నుంచే. మరి కింద పడట్లేరా ఎవరన్నా గట్ల మించి పడుతున్నారా?
పడతారు.
ఓకే. అంటే ఎందుకు పిల్లల్ని ఇక్కడనే ఊర్లోకి వెళ్ళక ముందు ఎందుకు అడిగినామంటే నిజంగా కూడా పిల్లలకు తెలుసా తెలియదా సమస్య? ఇక్కడ ఏదో ఈ రెండు గ్రామాలకు సంబంధించి మిర్యాలగూడ నియోజకవర్గంలోనే ఇలా ఉంది. ఇదేదో మారుమూల ప్రాంతం కాదు, అడవిలో ఉన్న ప్రాంతం కాదు. నల్గొండ జిల్లా కేంద్రానికి సమీపంలో అంటే యాభై కిలోమీటర్ల సమీపంలో ఉన్న మిర్యాలగూడ మిర్యాలగూడ మండలానికి సుమారు ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది ఇది ఈ గ్రామం జేత్యా తండ. ఇక్కడ ఇక్కడ ఉన్న రెండు వర్గాలకు సంబంధించి ఆ కొంత వాగ్వివాదం ఏదో జరిగి వీళ్ళు అక్కడ రోడ్డుకే అంటే ఈ బీసీ కాలనీకి సంబంధించిన వాళ్ళంతా ఆ ఎస్టీ కాలనీ నుంచి లోపలికి వెళ్తారంట. అక్కడ వాళ్ళంతా కూడా ఆ గోడను క్లోజ్ చేసిరు. అయితే దీనికి కొంతమంది ఒక్కొక్కరు ఒక్కో తీరుగా చెప్తున్నారు. కానీ ఈ చిన్నారుల మాటలు వింటే మనకు అర్థమవుతుంది, దాదాపు రెండు నెలల నుంచి ఇదే పొలంలో నుంచి ఇట్లా పొలం గట్ల మించి వెళ్తూ ఆ కింద పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా కానీ తప్పట్లేదు వీళ్ళకి ఇదే. అయితే మనం ఊర్లోకి వెళ్ళి అసలు పంచాయతీ ఏంది, ఇది అధికారుల దృష్టికి వెళ్ళిందా, ప్రజాప్రతినిధుల దృష్టికి వెళ్ళిందా, అసలు దీనికి సమస్య పరిష్కారం అయ్యే మార్గం ఏమైనా ఉందా, లేదంటే ఆ ఏంటి ఒకసారి లోపలికి వెళ్ళి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు మనం జైత్యా తండా సంబంధించిన బీసీ కాలనీ దగ్గర ఉన్నాం. మనం ఇప్పటిదాకా పిల్లలందరితో మాట్లాడినాం. ఈ పిల్లలందరూ ఎందుకు పొలం గట్ల నుంచి వస్తున్నారు, ఎందుకు అంత ఇబ్బంది పడుకుంటూ వస్తున్నారు అంటే కారణం ఈ గోడ. ఇదేదో చైనా వాళ్ళు కాదు, ఇది ఈ రెండు ఊర్లకు సంబంధించి ఏదో చిన్న ఇష్యూ అయితే ఆ ముందల ఉన్న జైత్యా తండా గ్రామ పంచాయతీ కిందకు వస్తుంది. ఇది ఇది జైత్యా తండా అనేది మిర్యాలగూడ మండలం జైత్యా తండా గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీ పరిధిలోనే బీసీ కాలనీ కూడా ఉంటది. అయితే ఇది ప్రధానమైన రహదారి ఈ ఊరికి. ఇక్కడ దాదాపు ముప్పై కుటుంబాలు ఉంటాయి. ఈ ముప్పై కుటుంబాలకు సంబంధించి ఒక నూట యాభై మంది ఇక్కడ ఉంటారు. అయితే వీరంతా కూడా ఆ ఉద్యోగాలు చేసేవారు ఉన్నారు, ఇక్కడ నుంచి కూలి పనులకు వెళ్ళేవారు ఉన్నారు, అదేవిధంగా ఆ స్కూల్స్ కు వెళ్ళేవారు కూడా ఉన్నారు. వీరంతా కూడా ఇప్పుడు మనం పిల్లలు ఎట్లయితే వచ్చిరో ఆ పొలం గట్ల మించి సేమ్ వీళ్ళంతా ముసలోళ్ళు కావచ్చు, ఆ యంగ్స్టర్స్ కావచ్చు, చిన్నారులు కావచ్చు, ఎవరైనా ఆ పొలం గట్లనే బేస్ చేసుకొని ఊరికి రావటం పోవడం జరుగుతుంది. అయితే ఫస్ట్ ఈ ఇక్కడ జరిగిన తండాకు సంబంధించి కంప వేసిరు. కంప వేసిన తర్వాత వీళ్ళంతా అధికారులను కలిసే ప్రయత్నం చేస్తుంటే ఇదేదో వేరే తిరగబోతుందని చెప్పి మొత్తానికే ఈ ఊరికి రావాల్సిన ఏకైక మార్గం ఈ మార్గంలో గోడ కట్టిరు. అయితే ఒకసారి మనతో పాటు ఈ గ్రామస్తులు ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఊరికి ఊరికి మధ్య కామన్ గా ప్రతి కుటుంబంలో కూడా చిన్న చిన్న వివాదాలు ఉంటాయి. ఏదైనా సమస్య వస్తే మాట్లాడుకోవాలి తప్ప ఇలా ఊరికి ఊరికి మధ్య గోడలు కట్టడం అనేది సరైన కాదు. అయితే వాస్తవంగా ఏం జరిగిందో ఒకసారి ఆ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరండి పేరు?
శ్రీలంక శ్రీనివాస్.
శ్రీనివాస్. ఏమైంది అసలు, ఎన్ని రోజుల నుంచి ఇట్లా జరుగుతుంది,
ఇప్పుడు రెండు నెలలు అయింది సార్, అరవై రోజులు అయింది.
ఏమైంది అసలు ఇక్కడ?
ఏం లేదు సార్, కావాలని కొంత రాజకీయ శక్తులు వాళ్ళు వేసి తప్ప అన్నదమ్ముల వాళ్ళు కలిసిమెలిసి ఉన్న వాళ్ళం మేము ఏం పంచాలేదు సార్. వాస్తవానికి అరవై రోజులు అయింది సార్ వేసి, చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు.
ఓకే,
స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది. మేము దమ్ములు చేసుకునే టైం వచ్చింది సార్. అప్పుడు వాళ్ళు వేసినప్పుడు అప్పుడు వర్షాకాలం రాలే, అప్పుడు మడికట్ల నుంచి ఎటు పడితే అటు వెళ్ళిపోయినాం. ఇప్పుడు చుట్టూ నాట్లు పెడతానికి నీళ్ళు వేసిర్రు, అందరు దమ్ములు చేసిర్రు, చాలా ఇబ్బంది అవుతుంది. ఈ బాట మేము ముప్పై ఐదు సంవత్సరాలు, నాకు పదిహేను ఏళ్ళు సార్ ఇక్కడికి వచ్చినప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు ఇదే పాటలు నడిచినాం.
అప్పటి నుంచి ఎప్పుడు కూడా సమస్య లేదు.
ఆ ఏళ్ళు ఒక చిన్న చిన్నగా వేసినా కానీ పెద్ద సమక్షంలో తీసిర్రు. ఇప్పుడు కావాలని వాళ్ళు బాట వేసిర్రు. ఎంఆర్ఓ గారిని కలిసినాం, ఆర్డీఓ గారిని కలిసినాం, కలెక్టర్ గారిని కలిసినాం, డిఎస్పీ గారిని కలిసినాం, మాకు గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా కలిసినాం. ఎంతమంది అధికారం సూట్ చేసినా రేపు మా పని జాప్యం చేస్తారు తప్ప మా బాధ అర్థం చేసుకుంటూ లేరు, మా గోడు ఇంటో లేరు. ఎట్లా సార్ రేపు వస్తా.
ఏమంటున్నారు? అధికారులు ఏమో
ఈ రోజు కూడా ఆర్డీఓ గారు పిలిపించారు, డిఎస్పీ గారి సమక్షంలో మాట్లాడతాం, ఈ రోజు తీస్తామని పిలిపించారు. అయినా కానీ శూన్యమైంది. ఆడికి పోతే ఆడికని ఏం లేదు. మళ్ళా సోమవారానికి వాయిదా చేసారు. ఇదేమో పాకిస్తాన్ కాదు, ఇది భారతదేశం కాదు.
కానీ
మేము కొట్టుకోలే, తిట్టుకోలే, ఒక గొడవ కాలేదు. వాళ్ళు సవా లక్ష కారణాలు చెప్తున్నారు. కావాలంటే డిఎస్పీ గారిని నమస్కరించి కూడా విన్నవించుకుంటున్నాం. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళకు మాకు గొడవలు ఉన్నాయా, ఏమన్నా కేసులు అయినాయా, నల్గొండ మహిళా పోలీస్ స్టేషన్ కూడా తెలుసుకుని రమ్మనండి. వాళ్ళు ఏదో దుర్మార్గమైన చర్య మాట్లాడుతున్నారు మా మీద, మాకు రక్షణ లేదు రక్షణ లేదని. మేము వచ్చింది ఎనభై తొమ్మిదిలో ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా అన్నాదమ్ములే కలిసిమెలిసి ఉన్నాం. వాళ్ళు ఇదంతా ఏదో ఒక ఒక కుట్రపూరితమైన వాతావరణం చేస్తున్నారు తప్ప అసలు సమస్య లేదు, పరిష్కారం లేదు మాకు.
చెప్పే ఇప్పుడు మీరు అన్నదమ్ముల్లాగా ఉంటున్నాం అన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసిరా ఫస్ట్?
ఫస్ట్ ఫస్ట్ మేము వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసినాం.
ఆ ఒక పెద్ద మనిషితో చేపించాం,
ఓ ఇద్దరు మనుషులు పంపించినాం. దాన్ని కరెక్ట్ వాళ్ళు నిరాకరించారు.
నిరాకరించారు
తర్వాత మా మాజీ సర్పంచ్ ఫోన్ కాంటాక్ట్లో, ఆయన హైదరాబాద్లో ఉంటుర్రు, ఆయన కూడా ఫోన్ కాంటాక్ట్లో చెప్పిండు. చెప్తే ఏం లేదు. లాస్ట్ మళ్ళీ మేము అధికారుల కాడికి ఫిర్యాదు చేయాలనుకునే ముందు మళ్ళీ ఊళ్ళో ఒక పెద్ద మనిషితోటి మనం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఉన్న బాట నుంచి నడుస్తున్నాం, జేతతండ గ్రామం నుంచి. ఈరోజు మనం వాళ్ళకి తెలియకుండా పోయి మళ్ళా ఎందుకు దరఖాస్తులు ఇవ్వటం, అధికారులకు కలవటం ఎందుకని ఒక పెద్ద మనిషిని పంపినాం.
మాజీ సర్పంచ్
నైట్ పోయి ఉప సర్ మాజీ ఉప సర్పంచ్ నైట్ పోయి వాళ్ళ దగ్గర కూర్చుండు, మా పాశం రవీందర్ రెడ్డి అని కూర్చొని మాట్లాడితే ససేమిరా అంటే ససేమిరా తీయనన్నారు.
రవీందర్ రెడ్డి,
తీయనన్న తర్వాత మేము పోలీస్ స్టేషన్లో పోయి ముందు ఒక ఫిర్యాదు ఇచ్చినాం. ఇచ్చినా కూడా ఎస్ఐ గారు ఏం పట్టించుకోలేదు. ఆ తర్వాత ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేసినాం. తర్వాత ఆర్డీఓ గారికి ఇచ్చినాం.
తర్వాత కలెక్టర్ గారికి,
వీళ్ళ వీళ్ళు ఏమీ స్పందన లేకపోయేసరికి నల్లగొండ పోయి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి విన్నవించుకున్నాం. విన్నవించుకున్న తర్వాత కూడా ఎంఆర్ఓ గారు వచ్చిపోయారు. ఒక్క ఎంఆర్ఓ గారు ఒక్కరే సానుకూలంగా స్పందిస్తారు. కానీ ఆయనకి రాజకీయ శక్తుల వల్ల ఆయన ఎదుర్కోలేక వాళ్ళకి మీ పాపం వాళ్ళకి తగులుతుందా ఏనాటికైనా, మీ ఉసురు తగులుతుందా అంటుండు. కానీ ఆయన ఏం చేయలేకపోతుండు. దీని తర్వాత ఇక మేము ఇక ఏం చేయలేక ఇక లాస్ట్కి ఇక విలేకరులని వాళ్ళ వీళ్ళని పిలిపించినాం. చాలా వరకు చాలా పత్రికల వాళ్ళు వచ్చారు. ఇది చూసి ఈరోజు మళ్ళా ఆర్డీఓ గారు, డిఎస్పి గారు మమ్మల్ని వాళ్ళని పిలిపించారు. సరే, అంతకుముందు మా ఆడవాళ్ళకి రక్షణ లేదు రక్షణ లేదనే వాయిస్ వాళ్ళు వినిపించారు. అయితే ఇవాళ డిఎస్పి గారు ఆర్డీఓ గారి ముందు ఎదురెదురు ఐదు ఐదుగురం కూర్చున్నాం. కూర్చున్న తర్వాత అసలు మీరు ఎందుకు గోడ కట్టిరు అని చెప్తే వాళ్ళు ఏం చెప్పలేకపోతుర్రు. ఏం చెప్పలేకపోయేసరికి మరి మీరేం చెప్పరా అని మమ్మల్ని అడిగారు డిఎస్పి గారు, ఆర్డీఓ గారు. సార్, మేము ఏమీ తప్పు చేయలేదు, ముప్పై ఐదు సంవత్సరాలు మేము వచ్చి మా నుంచి ఎలాంటి అయినా ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఇప్పుడు చెప్పమనండి, లేకపోతే కేసులున్నా చూపించమనండి. ఏదో చిన్న ఇష్యూ ఒకటి ఏదో ఒక తాగిన అబ్బాయికి ఇంత చేస్తే వాని మీద చర్య తీసుకోమన్నాం. వాడిని రెండు దెబ్బలు కూడా కొట్టిరు. కానీ వీళ్ళు వేరే రకంగా దీన్ని వేయాలనుకుని, అది సాకు కూడా కాదు, వేరే రకంగా వేయాలనుకుని వేసిరు. వేసిన తర్వాత మళ్ళా ఈ గోడ కట్టిరు. అంటే ఇక ఏమంటే మళ్ళీ మేము చెప్పిన దాని మీద ఆర్డీఓ గారు డిఎస్పీ గారు వాళ్ళని అడిగిరు, ఇదే నానే మరి ఏంది మరి మీరు రోజు ఇష్యూ చాలా చెప్తుర్రు, ఏంటిదా ఇదంటే, ఏం లేదు సార్, మాకు ప్రత్యామ్నాయం ఇంకో గో బజారు ఉండాలి, ఇంకో రోడ్డు ఉంటేనే వీళ్ళని ఈ నుంచి పోనిస్తాం, వాళ్ళకి మెయిన్ ఇదంట వాళ్ళకి. అయితే మేము డిఎస్పీ దగ్గరికి పోయినా ఏం స్పందన, ఈ రోజు కూడా మేము ఇంతమంది పోతే వాళ్ళని బుజ్జగిస్తుర్రు తప్పితే దీనికి ఒక చట్టము ఉంటుంది, చట్టం ప్రకారం మేము తీయగలుగుతాము. ముప్పై ఐదు సంవత్సరాలు నడిచిన బాటకి అన్ని హక్కులు ఉంటాయి. గ్రామ కంఠం కింద ఉన్నది ఈ గ్రామము, గ్రామ కంఠం కింద ఉన్నది ఇదే గ్రామ పంచాయతీ కూడా మళ్ళా అని కూడా వాళ్ళు ఎదురుగా వాళ్ళని ఏమి అనలేకపోతురు. ఏదో పసిపిల్లగాని కనుక బుజ్జగించినట్టు బుజ్జగించుకుంటా చేసుకుంటా పోతుర్రు. మా బడి పిల్లలని ఇప్పుడు మీ టీవీ వాళ్ళే చూసిర్రు, ఎంత ఇబ్బందులు పడకుండా వరాల మించి వస్తుర్రు. నైట్ పూట పెద్దవాళ్ళు వృద్ధులు ఏమైనా కడుపు నొచ్చినా కాలు నొచ్చినా హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయో అది కూడా ఇక మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా ఇది మేము రాజకీయ కోణంలో మేము పోట్లేము, కానీ వాళ్ళు రాజకీయంగా ఏదో చేయాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మా ప్రజాప్రతినిధి కూడా మా మాటలు ఇప్పటికైనా విన్నవించుకుంటా కొద్దిగా అర్థం చేసుకుంటే, దీంతో పాటు మా ఇప్పుడు అధికారులు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మా గోడుని ఇకనైనా కరుణించి ఈ రహదారిని పునరుద్ధరించాలని, కట్టిన గోడను తీసివేయాలని కోరుచున్నాను.
సో ఇట్లానే లేడీస్ కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా ఇలాంటి ఇబ్బందులే ఫేస్ చేస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. అమ్మ, ఏంది అసలు ఈ సమస్య? ఇదేమన్నా తీరేదేనా? అసలు ఏం చెప్తున్నారు అధికారులు?
ఏం చెప్తున్నారు సార్, ఎంత ఎంతమంది అధికారులు వచ్చినా కానీ అట్లా వస్తున్నారు, చూస్తున్నారు, అట్లానే వెళ్తున్నారు. ఈ వరాల మించి రాలేక మొన్న కింద కూడా పడ్డాడు సార్ మా సారు. ఆ రైతు రైతు ఏడున్నర ఎనిమిది అవుతుంది ఆ టైంకి, ఆ టైంకి వస్తాడు వరాల మించి కింద పడ్డాడు. అయినా కానీ వాళ్ళు ఎవరు స్పందించట్లేదు, చేయట్లేదు, తీయట్లేదు. అది పరిస్థితి. మొన్న ఆ దండలో
మీ లేడీస్ ని కూడా వాళ్ళు ఎలో చేస్తలేరు అంటే గోడ కట్టిరు, ఇక వేరే దగ్గర నుంచి కూడా ఏం మార్గం లేదా?
ఎలా చేయట్లేదు లేదు. మంచినీళ్ళు మంచినీళ్ళు కూడా రావట్లేదు సార్ మాకు. కనీసం బోర్ నీళ్లు తాగు, మేము పెద్దోళ్ళం పోయి తెచ్చుకోవాలంటే రావట్లేదు. ఆటోలు వస్తే ఆటోలు కూడా రానియట్లేదు ఊళ్ళో. పాల వ్యాన్లు వస్తే పాల వ్యాన్ కూడా రానియట్లేదు. అట్లానే పోతున్నారు. వాళ్ళ వరకే తండకు వస్తారు, ఇక్కడ పోస్తారు సార్. మేము ఏదో మొన్న మంచితనంతో ఉన్నాం కాబట్టి ఆ అబ్బాయికి మొన్న ఏదో పిడుగుపడి ఇదేంటంటే మా కాలనీ వాసులు అందరూ పోయి ఆయన్ని పరామర్శించి ఆయన పోయి మాట్లాడి డాక్టర్ తోటి మంచిగా మాట్లాడి వచ్చారు సార్. అట్లా అంత కలిసిమెలిసి ఉన్నాం మేము. అయినా కానీ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు వాళ్ళు.
మాకు బాట గురించి ఇబ్బంది అవుతుంది సార్. ఇట్లా నాటుకు పోయేటోళ్ళమైనా, పిల్లగాళ్ళు స్కూలుకు పోయేటోళ్ళైనా, ఇట్లా పాలు పోసిరాని పోయటానికైనా, డాక్టర్ రావాలైనా దేనికైనా ఇబ్బంది అవుతుంది. అందుకే గోడ తీపియాలి తొందరగా.
ఎంతమంది ఉంటారు ఊర్లో మొత్తం?
మేము ముప్పై ఐదు మంది, ముప్పై ఐదు ఉన్న ఇండ్లు కుటుంబాలు.
ముప్పై కుటుంబాలు, నూట యాభై మంది ఉంటారు. ఎప్పటి నుంచి నడుస్తుంది మరి ఇట్లా
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది సార్.
మీకు మంచిగా? కానీ సమస్య ఎప్పటి నుంచి వచ్చింది?
రెండు నెలలు.
ఇప్పుడు ఒక రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు.
ఈ గ్రామ ప్రజలు చెప్పే విషయం, ఏదో ఒక చిన్న ఎవరో ఒక అబ్బాయి తాగి ఏదో చేస్తే వీళ్ళు ఈ ఊరినే పగబట్టినట్టు, కక్ష కట్టినట్టు ఈ గోడ కట్టడం నిజంగా కూడా వీరికి ఒక పాలు తెచ్చుకోలేరు, పిల్లలు స్కూలుకు పోలేరు, కిరాణం సామాన్ తెచ్చుకోలేరు, ఊర్లోకి ఒక ఆటో రాదు, ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి ఉంటే ఒక వాహనం వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం చూసినాం ఇల్లాక ఆ చిన్న పిల్లలంతా కూడా పొలం గట్ల మించి వస్తున్నారు. ఒకవేళ ఆటో రావాలంటే, వాహనం రావాలంటే వీళ్ళంతా కూడా బండ్లన్నీ రోడ్డు పైన అక్కడ పెట్టుకొని ఊర్లోకి పొలాల నుంచి నడుచుకుంటూ వస్తున్న పరిస్థితి ప్రస్తుతం. సో ఇది అధికారులకు చెప్పలేదా, అధికారులకు తెలియదా అంటే ఎంఆర్ఓ కానుంచి జిల్లా కలెక్టర్ వరకు మొత్తం చెప్పారు. సరే, పొలిటికల్ గా కూడా పోవాలి కనుక ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కూడా చెప్పిరంట. మనం ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే విన్నాం. ఎవరికి చెప్పినా స్పందన లేదు. ఈ రోజు ఆర్డీఓ గారు పిలిపించారు, కూర్చోబెట్టి మాట్లాడారు, కానీ దానికి ఒక సమస్యను పరిష్కరించే విధంగా అయితే ఆ మీటింగ్ లేదు. మళ్ళా కూడా మేము ఇదే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ప్రభుత్వం మాత్రం దీనిపైన కొంత ఆ దృష్టి పెట్టి ఇలాంటి సమస్యలు, ఇది చెప్పుకోలేని సమస్య. ఈ ఊరికి ఊరికి మధ్యలో గోడ అంటే ఇక్కడ నుంచి వెళ్ళే ప్రజలు, చిన్న స్కూల్ పిల్లలే పొలం గట్ల మించి వస్తున్నారంటే ఇక్కడ నుంచి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా అదే పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితి ఉండొద్దంటే వాళ్ళకు కొంత ఈ వీళ్ళ వీరి ఊరికి మధ్య ఉన్న సమస్యను పరిష్కరించాలి. వీరిద్దరికి మధ్య మాట్లాడి సయోధ్య కుదిరిస్తే చాలు. ఇక్కడ పెద్దగా ఏదో ఆ పెద్ద కొట్టుకున్న అంశాలు లేవు, లేదంటే ఈ వీళ్ళకి ఏదో పాత ఆ గట్ల పంచాయతీలు లేవు. ఏదో ఎవరో చిన్న ఆ చిన్న చిన్న కారణాలతోటి ఊర్లో అంటే ముందల ఉందంతా తండావాసులు, వీళ్ళంతా బీసీ కాలనీ వాళ్ళు. సో ఈ ఈ గోడ కారణంగా వీరి దినచర్య మొత్తం కూడా తారుమారు అవుతున్న పరిస్థితి. సో రాత్రిళ్ళు పొలం గట్ల మించి వస్తుంటే కింద పడ్డ సందర్భాలు, పాములు తేళ్ళు ఎదురవుతున్న సందర్భాలు కూడా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకే సుమన్ టీవీ ఆల్రెడీ దీని మీద ఫోకస్ పెట్టింది. సో ఇప్పుడు కూడా ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి సమస్యను పరిష్కరించే దిశగానే సుమన్ టీవీ అడుగులు వేస్తుంది. సో ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ ప్రజలకు సుమన్ టీవీ అండగా ఉంటుంది. ఇది తాజాగా జైత్రా తండా సంబంధించిన ఈ గోడ వివాదం. సో ఈ గోడ వివాదం పరిష్కరించాలని ఇక్కడ ప్రజలందరూ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ.